Guntur జిల్లా నూతన ఎస్పీగా తుషార్ డూడి గురువారం బాధ్యతలు స్వీకరించారు. పోలీస్ శాఖ అధికారులు ఈ సందర్భంగా తమ బాస్ కి గౌరవప్రదంగా స్వాగతం పలికారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం తుషార్ డూడి మాట్లాడుతూ మహిళల సంరక్షణ, ట్రాఫిక్ నియంత్రణ, ఎన్నికలు సమర్థవంతంగా నిర్వహించడమే లక్ష్యంగా పనిచేస్తానని స్పష్టం చేశారు. ఈ మేరకు ఎస్పీ ఆరిఫ్ హాఫీజ్ తో పాటు ఇతర అధికారులు నూతన ఎస్పీకి శుభాకాంక్షలు తెలిపారు.
వెళ్ళట్లే వెళ్ళట్లే. రెండు నిమిషాలు ఆగండి అన్న, రెండు నిమిషాలు, టూ మినిట్స్.
ఆదిత్యవర్ణం తమసస్వారే సర్వాణి రూపాణి తానుగత్యర్థం మనోవాంఛ మనస్సంకల్పితనం ఉద్యోగ బాధ్యత సహిత Guntur జిల్లా సమస్త సవ్యోషాని సింహాసనానుగ్రహ ప్రాప్తిరస్తు. పట్టుకోండి పట్టుకోండి, మీరు కూడా ఒకరు పట్టుకోండి, ఇద్దరు పెట్టుకోండి. సర్వ.
I have a fantastic tenure in Telangana. Four years in Guntur, very happily spent with Guntur media.
ఈరోజు నేను గుంటూరు ఎస్పీగా జాయిన్ చేస్తున్నాను. మొదటి ఆనరబుల్ సీఎం సార్కి, ఆనరబుల్ డీజీపీ సార్కి నాకు ఈ నా ఫస్ట్ డిస్ట్రిక్ట్గా గుంటూరు పోస్టింగ్ ఇవ్వడానికి నా సిన్సియర్ గ్రాటిట్యూడ్. ఇక్కడ కొత్తగా వచ్చిన ఎస్పీగా నా బాధ్యత ఎన్షూరింగ్ విమెన్ సేఫ్టీ, కొన్ని రోడ్ యాక్సిడెంట్స్ పరంగా, ట్రాఫిక్ పరంగా ఒక అర్బన్ ఏరియాలో మంచి వాతావరణం ఇవ్వాలి. ఇప్పుడు ఎన్నికలు కూడా దగ్గర ఉన్నాయి. To ensure free and fair elections, ఆ మోటివ్తో ఈరోజు నుండి స్టార్ట్ చేస్తున్నా. గుంటూరు మీడియాకి కూడా నాకు నా తరఫు నుండి అది మీ కోఆపరేషన్తోనే ఒక చాలా సక్సెస్గా క్రియేట్ చేస్తాను. అది.